ఇక రెండో అంశం, నిన్న అక్కడికి వెళ్ళి రావడం జరిగింది. ఏది, వికారాబాద్లో కామారెడ్డి గూడెంలో ఎవరైతే స్వాతి అనేటువంటి యాదవ బిడ్డను మహేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ముక్కలు ముక్కలుగా నరికినటువంటి ఘటన ఉందో ఆ ఘటనకు సంబంధించి అక్కడికి పోవడం జరిగింది. నిన్న బీసీజేఏసీ నాయకులమంతా మా చైర్మన్ సుధగాని హరిశంకర్ గౌడ్ గారి నేతృత్వంలో మేమందరం కూడా అక్కడికి పోవడం జరిగింది. వాళ్ళ కన్నీటి బాధ మామూలు బాధ కాదు. ఆ కామారెడ్డి గూడెంలో ఎంత పరిస్థితి, దారుణమైన పరిస్థితి అంటే, ఒక అమ్మాయిని శరీర భాగాలు నరికి మూసిలో బారేస్తే జరిగినటువంటి అద్భుతమైన ఘటన ఏంటంటే, ఇంకా ఇదే మేడిపల్లి సిఐ వాళ్ళ తల్లిదండ్రులను తప్పించి, విషయం ఏంది అక్కడ పోయి కనుక్కుంటే వాళ్ళు ఆ ముందు రోజే, ఈ హత్యకు ముందు రోజే కరెక్ట్గా ఊర్లోంచి వెళ్ళిపోతారు. వాళ్ళు తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఆడబిడ్డ అందరూ ఊర్లోంచి వెళ్ళిపోతారు.
ఎస్,
వెళ్ళిపోతే ఈయన గోవిందరెడ్డి గారు ఏం చేశారు, వాళ్ళు పండుగకు పోయినట్టు వాళ్ళని తప్పియడానికి, వాళ్ళు అమావాస్య రోజు శనివారం రోజు పండుగ చేస్తున్నట్టేనో ఆ పండుగకి వీళ్ళు పోయిర్రట.
శనివారం అమావాస్య.
వాళ్ళ తల్లిదండ్రుల కుట్ర కూడా దాగి ఉంది అందులో అని చెప్పి ఆ ఊరోళ్ళే చెప్తా ఉన్నారు. ఆ ఊరోళ్ళే చెప్తా ఉంటే వాళ్ళ తల్లిదండ్రులను తప్పించి సాధారణ కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయకుండా గోవిందరెడ్డి అనేటువంటి రెడ్డి సామాజిక వర్గం సిఐ, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ నిందితుడు ఎవరైతే ఆ మహేందర్ రెడ్డి ఉన్నాడో అతన్ని సేఫ్గా ఏమి లేకుండా తీసుకొచ్చి ఏం కాకుండా జైల్లో పెట్టి సంరక్షించారు. అక్కడ వాళ్ళ కంప్లైంట్లో, ఆ కంప్లైంట్ కాపీలు అవన్నీ నేను తెచ్చిన, నేను అవసరమైతే మాట్లాడడం కోసం తెచ్చిన. అయితే అందులో క్లియర్గా తల్లిదండ్రులు చేసినటువంటి కుట్ర, వాళ్ళు గతంలో చేసినటువంటి కాన్స్పిరసీ ఏదైతే ఉందో ఆ అంశాలన్నీ దాంట్లో మెన్షన్ చేసిన తర్వాత గోవిందరెడ్డి అనేటువంటి సిఐ, ఈ లంచావతారుడు, ఈ పొ ఈ కరప్షన్ అధికారి వాళ్ళను తప్పించి వాళ్ళని వాళ్ళ దగ్గర మరి ఎంత ముట్టిందో ఏం కథనో కానీ మొత్తానికి రెడ్డి రెడ్డి ఒకటైపోయి అక్కడ ఒక బీసీ బిడ్డను ముక్కలుగా నరికినటువంటి ఘటనలో దిగ్విజయంగా వాళ్ళ పవర్ను వాడి ఇవాళ ఆ కుటుంబాన్ని అసలు అసలు దోషులను వదిలిపెట్టి వాళ్ళు మంచిగా పెళ్లిళ్ళకు పేరంటాలకు తిరుగుతూ ఉన్నారు. వీళ్ళ కథ ఇగో ఇది. దీనిపైన చర్యలు తీసుకోవాలని బీసీజేఏసీ కార్యాచరణ రూపొందిస్తూ ఉంది. ఇక్కడ ఈ కేసులో ఈ కేసులో సాక్ష్యాలు తారుమారు చేయడంలో గోవిందరెడ్డి పాత్ర కూడా ఉంది కాబట్టి గోవిందరెడ్డిని కూడా ఈ కేసులో ఇంక్లూడ్ చేయాలి. సో ఆ రకంగా ఈ గోవిందరెడ్డి ఇంకా ఎంతమంది కలిసిరో దీంట్లో వాళ్ళందరినీ కూడా చేయాలి.